హలో అందరికీ, ఇవాళ వచ్చేసి 7 శనివారాల వ్రతాన్ని మనం ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో నాకు ఇవాళ వచ్చేసి 3వ శనివారము. సో డైలీ డైలీ కాకుండా మనం సాటర్డే సాటర్డే మనం ఇలా చేసుకోవాలి. సో దానికి ఫస్ట్ మనము ఒక డే బిఫోరే మనము బియ్యం నానబెట్టుకొని పెట్టుకోవాలండి. ఒక గ్లాస్ అలా పెట్టి సో 4 అవర్స్ నానాలి. అది బాగా బియ్యం బాగా 4 అవర్స్ నానాక మనము అరిసెలకు బియ్యం ఎలా ఆరబెట్టుకుంటామో అలా ఆరబెట్టేసుకోవాలి. సో ఇదంతా ప్రాసెస్ నేను నిన్ననే ఫినిష్ చేశాను. సో మార్నింగ్ పొద్దున్నే 4 o'clockకి లేసేసి ఇల్లు శుభ్రం చేసుకొని స్నానం చేసేసుకొని, ఇవాళ సాటర్డే కాబట్టి ఖచ్చితంగా మనం పొద్దున్న బ్లాక్ డ్రెస్ వేసుకోవాలి అండ్ ఈవినింగ్ మాత్రం పసుపు కలర్ డ్రెస్ వేసుకోవాలండి. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆ ఏడుకొండల స్వామికి బ్లాక్ కలర్ అంటే బాగా ఇష్టము. సో శనిదేవుడికి కూడా మనం బ్లాకే ఉంటుంది కాబట్టి సో మార్నింగ్ మాత్రం ఖచ్చితంగా బ్లాక్ కలర్ డ్రెస్ వేసేసుకోవాలి. సో ఈవినింగ్ వచ్చేసి పసుపు కలర్ వేసుకోవాలి. సో 4 o'clockకి లేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకున్నాక మన వర్క్స్ అన్నీ అయిపోయాక బయట ముగ్గు అలా వేసుకున్నాక కల్లాపు చల్లి ముగ్గు వేసుకున్నాక ఇంకా స్టార్ట్ చేసుకోవాలండి. సో మిక్సీ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి, మిక్సీ వేసుకోవాలి. ఎందుకంటే నిన్న నానబెట్టిన బియ్యం ఉంటాయి కదా, సో అది బాగా ఆరాక ఆ బియ్యం మనము మిక్సీ వేసుకోవాలి. ఆ బియ్యంలో కొద్దిగా బెల్లము, ఒక అరటి పండు, సో ఆ 3 కలిపి బాగా మిక్సీ వేసేసుకోవాలండి. సో మిక్సీ వేసుకున్నాక ఆవు పాల హెల్ప్ తీసుకొని సో కొద్దిగా ఆవు పాలు కూడా పోసుకోవాలి. సో దాన్ని పిండిలాగా తడుపుకొని మరీ తడిగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, ఎందుకంటే మనకు చలివిడివి అనేటివి కరెక్ట్గా రావు. సో చలివిడి అనేది ప్రసాదంగా కూడా మనం వాడతాము. సో నేను ఫస్ట్ చేసుకున్నాక నేను మొత్తం 8 ఉండలు చేసి పెట్టుకున్నాను. అందులో ఒక ఉండ వచ్చేసి మనం దేవుడికి ప్రసాదంగా అలాగా వాడతాము, ఎందుకంటే చలివిడి అంటే చాలా ఇష్టము వెంకటేశ్వర స్వామికి. మిగిలిన 7 ఉండలతోని ప్రమిదలు తయారు చేసుకుంటానండి. సో ఇందాక చూసారు కదా, నా దగ్గర ఒక నిబ్లాగా ఉంది. సో దాన్ని హెల్ప్ తీసుకొని నేను దాన్ని ప్రమిదల్లాగా చేసుకుంటానండి. సో మీరు వీడియోలో చూసుంటారు, షార్ట్ వీడియోలో ఎక్కువగా పెట్టాను 2 శనివారాల వ్రత అది. సో చూసారు కదా, దాన్ని వాటర్లో కొద్దిగా అద్దేసి ఆవు పాలలో అద్దేసి దాన్ని ఇట్లా ప్రమిదల్లాగా చేసేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేయడమే. సో త్వరగా ఆరిపోతుంది, ఎందుకంటే ఇందులో ఉన్న బియ్యం పిండి ఉంటుంది కదండి, దానివల్ల త్వరగా ఆరిపోతుంది. సో ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ మనకి 7 శనివారాల వ్రతాల్లో మనకు మెయిన్ ఇదే అండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చలివిడి ప్రమిదలు అంటే చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామికి. సో మీకు అవైలబుల్ ఉంటే మాత్రం ఇది ఖచ్చితంగా చేయడానికి ట్రై చేయండి. సో ఒక్క శనివారం మనం ఇలా చేసినా కూడా ఖచ్చితంగా ఫలితం ఉంటుందండి. సో 7 శనివారాలు చేస్తే చాలా మంచిది. సో ఒక మొక్కు మొక్కుకొని మనము దేవుడికి ఆ మొక్క అనేది ఒక వస్తువు రూపాన కానీ డబ్బు రూపంలో కానీ ఆ వస్తువుని అలా కట్టేసి ఒక క్లాత్లో పెట్టి కట్టేసి దేవుడి పాదాల దగ్గర ఉంచాలండి. సో ఇలా వచ్చేసి కుండలు చలివిడి ప్రమిదలు మాత్రం రెడీ చేసుకోవాలి.
సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వెరైటీగా చేస్తూ ఉంటారు. సో నాకు అవైలబిలిటీ ఉన్నదాన్ని బట్టి నేను ఇలా చేశాను. సో కొంతమంది ఏం చేస్తారు, కుదరని వాళ్ళు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలి అని అంటే మనము ఇవి చలివిడి ప్రమిదలు నైట్ కూడా చేసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే చాలామంది కుదరని వాళ్ళు ఉంటారు. సో మనం అప్పుడే 4 అవర్స్ బియ్యం నానబెట్టి దాన్ని మిక్సీ పట్టేసి చలివిడి ప్రమిదలు రెడీ చేసి దానికి నామాలు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఆ నామాలు మనం నైట్ పెట్టేసుకొని గాలికి ఎండబెట్టేసుకొని ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. సో చాలామంది అనుకుంటారు మార్నింగే చేయాలి, ఈవినింగ్ చేయకూడదు. అట్లా ఏం లేదండి, మన అవైలబిలిటీ బట్టి, మనకు కుదిరేదాన్ని బట్టి. సో నాకు టైం ఉంది కాబట్టి నేను మార్నింగ్ చేసుకోగలుగుతున్నాను. సో చూసారు కదా ఎంత బాగా వస్తుందో. సో ఇంకొకటి ఏంటంటే కలశం అనేది మీ ఆనవాయితీని బట్టి ప్రొసీడ్ అవ్వండి. ఎందుకంటే మా దాంట్లో ఆ కలశంతోనే పూజలు చేసేది ఏం లేదు. ఇంకొక విషయం ఏంటంటే కలశం చేస్తే నియమ నిష్టలతోని పూజ చేయాలి. సో నాకంతా రాదు, నేను నార్మల్గా చేసుకుంటాను హౌస్ వైఫ్ని. సో నేను 3 అష్టోత్తర శతనామావళి చదువుతానండి. వెంకటేశ్వర స్వామిది, లక్ష్మీదేవిది, పద్మావతిది, ఈ ముగ్గురిది. ముందు వినాయకుని సూత్రం చదువుకుంటాను స్టార్టింగ్లో. సో అన్ని పూజలకు ఇంపార్టెంట్ కదా వినాయకుడు. సో వినాయకుని తర్వాత మిగిలినది ఇది 3 అష్టోత్తర శతనామావళి చదువుకుంటానండి. సో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఈ పూజలో మనకు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మార్నింగ్ అంతా ఉపవాసం ఉండాలి. సాయంత్రము వంటలు చేసుకొని దేవుడికి పెట్టుకున్నాక ఆ వంటలు ఎవరికైనా ఒక ముఖ్య అతిథికి పెట్టడం కానీ, లేదా బయట ఏదైనా జంతువులు లైక్ కుక్క, మంకీ అలా ఉంటారు కదా, వాళ్ళకి పెట్టేసుకొని మనం భోంచేసుకోవడమే. సో చాలామంది మధ్యాహ్నం తింటారు. సో మధ్యాహ్నం కంటే కూడా నైట్ తింటే చాలా ఫలితం దక్కుతుందని నా ఉద్దేశము. సో చూస్తున్నారు కదా, నాకైతే రెడీ అయిపోయాయి. 7 ప్రమిదలు రెడీ చేశాను. సో చాలా ఇష్టం దేవుడికి ఇదైతే. ఆవు పాలు మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా ఆవు పాలతోనే చేయాలి. ఇంకొకటి, ఆ దీపాలలో మనము ఆవు నెయ్యే వేసుకోవాలి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఆవు నెయ్యి దీపాలు మాత్రమే వెలిగించాలి, ఎందుకంటే ఆ దేవుడికి చాలా ఇష్టము. సో నేను సాయంత్రం వీడియో కూడా నేను రికార్డ్ చేసి పెడతాను. సో ఇది వచ్చేసి మార్నింగ్ వీడియో మాత్రమే. సో బొట్టు పెట్టుకోవాలి కదండి దేవుడికి. సో ముందు మనము సాటర్డే రోజే అదే రోజు మనం ఆ విగ్రహాన్ని, ఆ పటం తీసేసి, సో విగ్రహం పెట్టాలనుకుంటే విగ్రహం మీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే అది అండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఎలా పూజ చేసినా యాక్సెప్ట్ చేస్తాడు, కానీ కొన్ని నియమ నిష్టలతోని మాత్రం ఖచ్చితంగా చేయాలి. సో నా దగ్గర ఈ పటం ఉంది, కానీ పటంలో ఈ ఫ్రేమ్లో మాత్రము ఖచ్చితంగా వినాయకుడు కానీ అమ్మది మనకు లక్ష్మీ అమ్మవారు కానీ ఉండేలా చూసుకోవాలి. సో వినాయకుడు లేదు ఆ ఫ్రేమ్లో నాకు. సో అందుకని నేను వినాయకుడిని తెల్ల జిల్లేడు వినాయకుడు ఉందండి నా దగ్గర. సో ఆ వినాయకునికి నేను బొట్లు పెట్టేసుకున్నాను. సో వినాయకుడిని ముందు పెట్టేసి తర్వాత వెంకటేశ్వర స్వామిని, ఆ వెంకటేశ్వర స్వామిలో లక్ష్మీదేవత ఉంది కాబట్టి నాకు అలా వచ్చేసింది. సో నార్మల్గా అయితే మనం ఏదైనా మీరు కొత్తగా పూజ చేసుకునే వాళ్ళు ఎలా చేయాలి, ఫస్ట్ ఏ ఫ్రేమ్ తీసుకోవాలి అని ఆలోచించే వాళ్ళు ఏం చేయాలంటే ఆ పటంలోనే మనకు వినాయకుడు, లక్ష్మీ అమ్మవారు, వెంకటేశ్వర స్వామి ముగ్గురు అటాచ్ అయ్యే ఉండేలా చూసుకొని తీసుకోండి. అలా అవైలబిలిటీ లేకపోతే ఇలా చేసుకోవడమే. ఇప్పుడు ఆ ఫ్రేమ్లో మనకు ఆ లక్ష్మీ అమ్మవారు లేదనుకోండి, ఆ టైంలో మనం మామూలు లక్ష్మీ అమ్మవారిది ఏదైనా విగ్రహం ఉంటే పెట్టేసుకోవాలండి. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా కలశం నేను పెట్టట్లేదని. సో మా కలశం పెట్టట్లేదు కానీ ఒక కలశం లాంటిది ఒకటి తీసుకొని రాగి చెంబులో బియ్యము, పసుపు, కుంకుమ, 1 రూపీ కాయిను, ఒక జాకెట్ ముక్క అండి. ఇలా ఎందుకు తీసుకున్నానంటే నేను అమ్మవారు ఉన్నారు కాబట్టి ఇది కంపల్సరీ కదా, మనము ప్రతి దాంట్లో యూస్ చేస్తాం మనము. సో అందుకని తీసుకున్నాను. సో వినాయకుడిని ఆల్రెడీ చెప్పాను కదా, తెల్ల జిల్లెడు వినాయకుడు ఉన్నాడని. సో దాన్ని తమలపాకులో పెట్టేసి తీసేసుకున్నాను. సో మా పాప పొద్దున్నే లేచి చూస్తుంది. సో మనకు ఫస్ట్ వచ్చేసి ప్రమిదలు చేసేసుకున్నాను మార్నింగ్. తర్వాత ఏం చేయాలి, దేవుడి పటం క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టేసుకోవడమే. తర్వాత వచ్చేసి తమలపాకులు అండి. సో ఒక్కొక్క ప్రమిదకు రెండు రెండు తమలపాకులు. నామాలు రాసుకోవడం మాత్రం మర్చిపోవద్దు అసలు, ఎందుకంటే వెంకటేశ్వర్ల స్వామి అంటేనే మనకు ఖచ్చితంగా నామాలు ఉండాలి. సో ప్రతి నామము మనము ప్రతి ఐటెం మీద మనం ఉండేటట్టు చూసుకోవాలి వెంకటేశ్వర్ల నామం, ఎందుకంటే మనసులో కూడా అదే ఉండాలండి. సో నేనైతే ఒకటి చెప్తాను, ఈ పూజ చేసేటప్పుడు మనకు పూజా సామాగ్రి అది కంపల్సరీ అని నేను చెప్తున్నాను కదా. సో అది మీకు అవైలబుల్ ఉంటేనే చేయండి, అతిగా మనకు ఆశపడి మనం చేయడం వేస్ట్ అది, ఎందుకంటే భక్తి ఇంపార్టెంట్ పూజకి. సో ఆ భక్తి భావంతో పొద్దున్న లేవగానే ఓ నమో వెంకటేశాయ అని స్టార్ట్ చేసేసి మన డేని స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఎందుకంటే చూడండి ఎంత బాగా ఉందో ఆ నామం చూస్తేనే అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుందో అసలు. సో ఆ సాటర్డే మొత్తం అండి అసలు ఫుల్ హ్యాపీగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది మనసంతా. సో ఒక్కరోజన్నా దేవుడికి కేటాయించాలన్నది నా కాన్సెప్ట్. చూడండి నామాలు అయితే 7 నామాలతోని 7 తమలపాకులు, అంటే ఒక్కొక్క దాంట్లో రెండు రెండు తమలపాకులు ఉండేటట్టు చూసుకున్నాను నేను. సో మొత్తం అట్లా 7 అరేంజ్ చేశాను. చేసి మళ్ళీ ప్రమిదలకు కూడా ఇప్పుడు నామాలు పెట్టుకోవాలి. సో ఇదంతా తొందరగా అయిపోతుంది అసలు, నాకు తెలిసి అయితే 1 అవర్లో చేయగలుగుతాము. సో మరీ మీకు అవైలబిలిటీ ఉంటే మాత్రం ఖచ్చితంగా 1 అవర్లో అయిపోతుంది అన్నీ రెడీగా ఉంటే. కాదు అనుకున్న వాళ్ళు మాత్రం ఏదైనా మార్నింగ్ జాబ్కి వెళ్ళాలి, నాకు అసలు కుదరదక్క అన్న వాళ్ళు మాత్రం పొద్దున్నే మీరు నైటే చేసి పెట్టేసుకోండి. ప్రమిదలు నైట్ చేసి పెట్టేసుకొని తమలపాకులు కూడా రెడీ చేసుకొని పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టొద్దు. తమలపాకులు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నార్మల్ ప్రమిదలు మాత్రం గాలికి పెట్టండి, ఎందుకంటే ఎండిపోతాయి అవి. సో పూజ అయిపోయాక కూడా ఈ ప్రమిదలు ఏం చేయాలని చాలామంది అడుగుతారు. సో ఆ క్వశ్చన్ నాకు కూడా వచ్చింది. చూడండి నామం ఎంత బాగుందో అసలు, ఆ దేవుడు ఆ తిరుపతిలో చూసిన ఫీలింగ్ ఎలా ఉంటుందో ఆ సాటర్డే, ఒక్క సాటర్డేలో మనకి ఇది కలుగుతుంది. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు ఇది కలిగిందా లేదా, ఎందుకంటే నాకు కలిగింది. ప్రతి శనివారం ఆ తిరుపతిలో ఉన్న ఫీలింగే కలుగుతుంది. ఎందుకంటే పొద్దున్నే పూజ చేసుకుంటాను, మధ్యాహ్నం ఒక సినిమా చూస్తాను, అది ఏది వెంకటేశ్వర స్వామిదే చూస్తాను, ఆయన భక్తిది, అది పాత సినిమాలు ఉంటాయి కదా అవి చూసుకుంటాను. మళ్ళీ సాయంత్రం పూజ చేసుకుంటాను. అసలు ప్రశాంతంగా ఉంటుంది మనసుకి. సో నామాలు చూడండి, ఆ నామం చూస్తేనే సగము అది హ్యాపీనెస్ కలిగిపోతుంది, ప్రశాంతత అది. సో చలివిడి ఉందా మీరు చూస్తున్నారా, ప్లేట్లో 2 ప్రమిదలతో పాటు ఇంకొక చలివిడి ఉండ ఉంది. సో అది ప్రసాదంగా యూజ్ చేస్తానండి. సో ప్రసాదం అయితే ఏం పెడతానంటే పొద్దున్నే చలివిడి ఉండ పెడతాను ఒకటి, ఇంకొకటి అది అటుకులు బెల్లం అండి. ఎందుకంటే చాలా ఇష్టం కదా వెంకటేశ్వర స్వామికి. అటుకులు బెల్లము, 2 అరటి పండ్లు, ఒక కొబ్బరికాయ, ఆవు పాలు. సో పొద్దున్న ప్రసాదం ఇది. సాయంత్రం ప్రసాదం వచ్చేసి ఖచ్చితంగా 7 నువ్వుల లడ్డూలు చేయాలి. సో ఆ వీడియో ఈ సాయంత్రం పూజ కూడా నేను యాడ్ చేస్తాను. సో ఒక వీడియోలో లెందీ అయిపోతుందని మార్నింగ్ వీడియో మాత్రమే పెడుతున్నాను. మళ్ళీ ఈవినింగ్ వీడియో ఎలా చేస్తాను ఏందనేది ఖచ్చితంగా నేను పెడతాను అది మీకు. సో వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైంది ఏంటి, తులసిమాల. సో మార్నింగ్ మార్నింగ్ మనం తులసి మనకు అవైలబిలిటీ ఉంటే తులసిమాలని నేను ఇందాకే చేశానండి. సో తులసిమాల అరేంజ్ చేసేసి నా దగ్గర గంధం పూల మందార పూలు ఉన్నాయి, గంధం కలర్వి. సో ఆ కలర్వి తెచ్చేసుకొని పెట్టేసుకున్నాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కదా, సో ఆయనకు రకరకాల పూలు అంటే చాలా ఇష్టము. పొద్దున్నే ఒకవేళ మీరు ఉపవాసం ఉండలేదు అనుకున్న వాళ్ళు మాత్రము బలవంతంగా ఉండేది ఏం లేదు, మీరు టీ కానీ పాలు కానీ జ్యూస్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకోవచ్చు. సో నేనైతే టీ లేని ఉండలేను, ఖచ్చితంగా టీ కావాలి నాకు. సో మార్నింగ్ టీ తీసేసుకుంటాను నేను. ఇలా ప్రతి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసుకోవాలి. 7 దీపాలలో ఖచ్చితంగా 7, ఒక్కొక్క దాంట్లో 7 7 ఒత్తులు, అట్లా మనకు 7 7లో 7 ఒక్కొక్క ప్రమిదల్లో 7 7 ఒత్తులు వేసుకోవాలి. మామూలుగా నార్మల్ దీపాలలో నువ్వుల నూనె 2 బొత్తులు అంతే అండి. చాలా ఈజీ. కానీ ఇందులోనే మనకు డౌట్స్ మిస్టేక్స్ అలా అవుతూ ఉంటాయి. సో అది కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రమిద దీపాలు, ఈ ఆవు నెయ్యి, 7 ఒత్తులు చాలా ఇంపార్టెంట్ మనకు పూజలో. అగరబత్తులు కూడా ఖచ్చితంగా 7 వెలిగించాలండి, అంతకు మించి చేయకూడదు, అంతకు తక్కువ కూడా చేయకూడదు. ఎందుకంటే ఫస్ట్ మనం ఇందులో ఈ పూజలో మనం ఫస్ట్ ప్రసన్నం చేసుకోవాల్సింది, పూజ చేసుకుంది శనిదేవునికే. సో శనిదేవునికి 7 అంటే ఆయనకు చాలా ఇష్టం, వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. శనిదేవునికి బ్లాక్ కలర్ అంటే ఇష్టం, అలాగే వెంకటేశ్వర స్వామి కూడా బ్లాక్ కలర్ అంటే చాలా ఇష్టం. సో ఇద్దరికీ సమాన పోలికలు ఉన్నాయి.
మనం మామూలుగా శనివారము వెంకటేశ్వర స్వామికి వ్రతం చేసుకున్నప్పుడు శనిదేవుడి అనుగ్రహం కూడా ఉంటుంది మనకు, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా ఉంటుందండి. సో పీఠం ముంగట ముందు అది పీఠం పెట్టేటప్పుడే నేను ముగ్గేసుకున్నాను. తర్వాత మనకు పూజ అంతా రెడీ అయ్యాక కూడా ముగ్గేసుకున్నాను. సో ఏకవత్తి ప్రమిదం ఖచ్చితంగా వెలిగించాలి కదా, ఒక దీపం వెలిగించాలి అంటే ఏకవత్తి ఖచ్చితంగా యూస్ చేయాలండి. సో దానికోసమని ఏకవత్తిలో నూనె పోసుకుంటున్నాను, నువ్వుల నూనెతోని. సో అగరబత్తితో మాత్రం వెలిగించొద్దు. మామూలుగా పూజ గదిలో మనం అగరబత్తితో వెలిగిస్తాం కానీ అవైలబిలిటీ లేనప్పుడు మాత్రమే, ఎందుకంటే ఖచ్చితంగా ఏకవత్తితోనే మనం దీపం వెలిగించుకోవాలి. సో పూజ ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. ఫస్ట్ దీపాలు ఏకవత్తితోని 7 దీపాలు వెలిగించుకోవాలి. సో లైన్గా 1 by 1 మనం వెలిగించుకున్నాక మిగిలిన 2 దీపాలు మనకు నువ్వుల నూనెతో పెట్టుకున్నాం కదా, ఆ నువ్వుల నూనె దీపాలు వెలిగించుకోవాలి. సో ఇక్కడే పూజ స్టార్ట్ అవుతుందండి. సో పూజ స్టార్ట్ అయినాక మిగిలిన కార్యక్రమాలు. సో చూస్తున్నారు కదా, ఆ దీపాలు వెలిగించుంటే అక్కడ ఉన్న వెలుతురు అది ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా అండి. సో ఒక్క వారం అయినా మీకు కుదిరితే ఒక్క వారమైనా ఈ పూజ చేయడానికి ట్రై చేయండి. సో మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, కోరిన కోరికలన్నీ తీర్చే దేవుడు. సో నేను చెప్పాను కదా, మనకు ఏదైనా డబ్బు రూపంలో కానీ లేకపోతే ఏదైనా ఇల్లు కావాలని కోరుకునే వాళ్ళు మామూలుగా ఇంటిది ఒక ప్రమిద తెచ్చి ఒక వైట్ క్లాత్లో కానీ పసుపు క్లాత్లో కానీ వేసేసి ఆ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఉంచేయడమే. సో ఆ మొక్కు మాత్రం 7 వారాలు మనం చేస్తాం కదా, అది ఆ మొక్కుకున్న ఆ క్లాత్ అది ఉంటుంది కదా, సో అది దేవుడి పాదాల దగ్గరనే ఉంచాలి. తరువాత అష్టోత్తరాలు ఫస్ట్ వినాయకునికి చదివేసేయాలి. శుక్లం వరదరం విష్ణు అది ఉంటుంది కదా పూజ. సో అది అయిపోయినాక ఆయనకు అంగం పూజయామి అవి అన్నీ స్టార్ట్ చేశాక వినాయకుడిది ఫస్ట్ ప్రార్థించుకున్నాక వెంకటేశ్వర్ల స్వామిది శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి అన్ని పూజలు చేయాలండి. అన్నీ అంటే ఏంటి, అష్టోత్తరాలు. అష్టోత్తరాలల్లో మనకు మీకు చదువు వస్తేనేమో బుక్ తీసుకొని చదివేయడమే, లేకపోతే మనము షోడోపచారాల పూజలు కూడా ఇందులోనే చదివేసుకోవాలి. మనం చదవలేము మనకు కాదు అంటే మీరు ఫోన్లో పెట్టి కూడా మీరు పూజ చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, ఇంకొకటి పద్మావతీ దేవి అష్టోత్తరాలు కంప్లీట్ చేయాలండి. సో ఈ 3 అష్టోత్తరాలు చదివాక వెంకటేశ్వర స్వామికి 7 శనివారాల వ్రత కథలు ఉంటాయి. సో మామూలు మన బుక్లో దొరుకుతాయి ఇవన్నీ. బుక్ ఉంటే మనము మీకు చదివే అంత అది ఉంది అంటే సో మార్నింగ్ మార్నింగ్ ఈ 7 కథలు చదివేసుకొని పూజ కంప్లీట్ చేసుకోవాలి. లేదక్క నాకు అసలు కుదరదు, అంత టైం ఉండదు అని అంటే సో మామూలుగా మనం ఫోన్లో పెట్టి కూడా మనం కంప్లీట్ చేసేసుకోవచ్చు. సో తప్పేమీ లేదండి, మీ భక్తి ముఖ్యం. మనకు ఖచ్చితంగా నేను చదవట్లేదు కదా మనకు ఉండదేమో దేవుడి కృప అనేది అని ఏం అనుకోవద్దు. సో మనసులో భక్తి ఉంటే చాలు. ఎందుకంటే ఈ 7 కథలలో అది క్లియర్గా ఉంది. ఒక కథలో కుమ్మరివాని భక్తి అని ఒక కథ ఉంటుందండి. సో అది మనకు అది చదివేస్తే చాలు, ఆ కథ అసలు ఎంత భక్తి ఉంటుందో అందులో.
సో నేను అదే చెప్తున్నాను మీకు క్లియర్గా, ఏంటంటే మనకు చదవడం చదవగలిగితే మాత్రం మార్నింగ్ చదివేసేయండి అష్టోత్తరాలు, షోడోపచారాలు, ఇంకొకటి ఇది మనకి 7 వ్రత కథలు. లేదు మనకు కుదరదు అంటే ఫోన్లో పెట్టుకొని కూడా మనం చేసుకోవచ్చు. మనకు ఆ ప్రమిద దీపాలు ఇంపార్టెంట్. ఈ పూజలో మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఆ ప్రమిద దీపాలండి. సో సాయంత్రం మాత్రం 7 లడ్డూలు, 7 నువ్వుల లడ్డూలు బెల్లంతో చేయాలి. సో నేను ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, సాయంకాలం వీడియో. సో ఇదంతా మార్నింగ్. సో నేను అష్టోత్తరాలు చదువుతున్నాను. సో ప్రతి శనివారము ఒక కొబ్బరికాయ కొట్టుకోవాలండి. సో మనకు కొబ్బరికాయ శనివారం శనివారం కొట్టలేకపోతే 7 శనివారాలు కలిపి 7 రోజులకు 7 కొబ్బరికాయలు కొట్టుకోవాలండి. లేదు నేను ఒక్క శనివారమే 7 ప్రమిదలు వెలిగించి పూజ చేసుకున్నా అన్న ప్రాబ్లం లేదు. ఫైనల్గా వచ్చేసి శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం అండి ఇది. సో ప్రతి శనివారం చేసుకునేది. సో వీడియో అందరూ చూస్తున్నారు కానీ ఒక లైక్ కొట్టట్లేదు, మీరు కొడితేనే కదా నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.